శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జనవరి మాసంలో 30వ తేదీ అనగా మనకి గురువారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. thularasi జాతకులకు ఈ రోజున దిన ఫలాల ప్రకారం ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న మంచి తరుణం రాబోతుందా, ఈ రోజున మీరు ఎటువంటి వార్త వినబోతున్నారు అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూడండి. అవునండి, ఒక వార్తను ఈ రోజున మీరు వినబోతున్నారు. సాయంత్రం 5:45 తరువాత ఈ వార్త వినడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇది మీ యొక్క నుదుటి రాత. ఎందుకంటే గనక ఇది భగవంతుని సంకల్పం అండి. ఈ రోజునే మీకు ఈ వార్త వచ్చి చేరుతుంది. అయితే ఆ వార్త మంచి వార్త, చెడు వార్త, మీ మనసు ఏ విధంగా ఈ పరిస్థితుల్లో మారబోతోంది తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో మనం సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi వారి జాతకుల స్వభావం గురించి ముందుగా తెలుసుకోవాలండి. thularasi జాతకుల యొక్క మంచి మనస్సు గురించి ముందుగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి జాతకుల యొక్క చూపు, చేతలు, మాటలు అన్నీ కూడాను చాలా మంచిగా ఉంటాయి. భగవంతుని అనుగ్రహం వీరిపై అందుకే ఎల్లప్పుడూ ఉంటుంది. కానీ కొన్ని రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు వీరి జీవితంలో రావడానికి కూడా మూల కారణం ఇదే అని చెప్పొచ్చు. వీరిని చూసి ఉన్నతవంతంగా ఉండడం చూసి ఓర్వలేని వ్యక్తులు వీరి జీవితంలోనే ఉంటారు. ఇక్కడ బాధించాల్సిన ఇంకొక అంశం ఏమిటంటే గనక ఈ రాశి జాతకులు వారినే గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఒకసారి మోసగించారు అని తెలిసిన మరొకసారి కూడాను వారి యొక్క కష్టంలో ఆదుకోవడానికి ముందుకు వెళ్లారంటే వారు thularasi జాతకులనే చెప్పాలి. ఈ యొక్క అలవాటే వీరిని ఎన్నో రకాల సమస్యల్లోకి నెట్టేస్తుంది. అయినా కూడా వీరి మంచి వ్యక్తిత్వం, మంచి మనసే భగవంతుని సంకల్పం రీత్యా వీరి యొక్క జీవితంలో మంచి మేలు కలగడానికి ఆస్కారం ఉండేలాగా చేస్తుంది. భగవంతుని కృప వీరిపై ఎల్లప్పుడూ ఉంటుంది. భగవంతునికి అతి దగ్గరగా ఉంటారు వీరు. ఆధ్యాత్మిక పరంగా చాలా వరకు బలంగా ఉంటారు. కొన్నిసార్లు మానసికంగా శారీరకంగా కృంగిపోయే పరిస్థితులు వచ్చినా కూడాను వీరికి అటువంటి సమయంలో ఆపత్కాలంలో ఎవరో ఒకరి సహాయం అంది తీరుతుంది. వీరి నుంచి ఎవరైతే సహాయం పొందారో వీరి యొక్క కఠిన పరిస్థితుల్లో వారు తప్పక వచ్చి చెయ్యి అందిస్తారు. వీరి యొక్క గుణగణాల వల్లే ఇది సాధ్యపడుతుంది. అలాగే వీరికి ముక్కు మీద కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. చెప్పుడు మాటలు వినే తత్వం కూడా ఉంటుంది. ఈ యొక్క విషయాల్లో మీ యొక్క జాగ్రత్తల్లో మీరుంటే గనక ఖచ్చితంగా అర్థం చేసుకుని ఆ యొక్క సమస్యలను మీరు ఆపగలుగుతారు అనమాట. అయితే ఈ రాశి జాతకులు ఈ యొక్క విషయాల్లో కొంచెం ఇకనైనా అప్రమత్తంగా ఉండాలి. అయితే మరి ముఖ్యంగా ఈ రాశి జాతకుల గురించి ఈ రోజున వీరికి అందబోతున్న ఆ యొక్క వార్త గురించి గోచార రీత్యా వీరికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ యొక్క జాతకులకు ఈ రోజున కార్యాచరణ శక్తి అధికంగా ఉంటుంది. అనుకున్న పని సాధించేంత వరకు కూడా నిద్రపోని పట్టుదల ఈ రోజున ప్రతి ఒక్క పనిలో కూడాను సాకార దిశగా అడుగులు వేసి ఫలితాలు పొందుకోబోతున్నారు. అలాగే స్వయం కృషితో మీరు మొదలుపెట్టిన వ్యాపారం కావచ్చు, చిన్న పని అయినా కావచ్చు, ఆ యొక్క పనిలో ఈ రోజున ఫలితాన్ని పొందుకోబోతున్నారు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలు అధిరోహించాలనే తపన వీరికి ఈ రోజున అత్యధిక ఫలితాలు ఇవ్వబోతుంది. అలాగే ఈ రాశి జాతకులు చాలా వరకు కూడాను ఆసక్తి కనబరుస్తున్నటువంటి పనులు కూడా ముందుకు సాగబోతున్నాయి. వంశ పారంపర్యంగా వచ్చే ఆస్తుల పట్ల కూడాను ఈ రాశి జాతకులు ఈ రోజున ఒక చక్కని ప్రణాళికతో ముందుకు వెళ్తారు. ఉన్నటువంటి సమస్యల సుడిగుండాల నుంచి బయటపడబోతున్నారు. అలాగే ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక సమస్యలు తొలగించుకుని ఈ రోజున మానసిక ప్రశాంతతతో ఉండబోతున్నారు. మీ మోము మీద ఈ రోజున చిరునవ్వు వస్తుంది. అయితే జనవరి మాసం 30వ తేదీ అనగా సోమవారం తిథి ఈ రోజున సాయంత్రం 5:45 తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక మేలిమి మిక్కిలి శుభవార్తను అయితే వినబోతున్నారు. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఇది చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ రోజు దినఫలాల్లో సాయంత్రం 5:45 తర్వాత ఈ యొక్క వార్త వినే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక మనం మిగిలిన తక్కిన అంశాలు చూస్తే గనక ఈ రోజున thularasi వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపార జీవితం సజావుగా సాగినప్పటికీ కూడాను వినియోగదారులతో చిన్న చిన్న మనస్పర్ధలు గొడవలు జరిగే అవకాశాలున్నాయి. ఈ అంశంలో ఈ రోజున తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, మీ యొక్క వ్యాపారం గురించి వినియోగదారుల దగ్గర చెడు ప్రచారం చేస్తున్నారు అనేటటువంటి ఒక వార్త అయితే మీ చెవిన పడుతుంది. మీరు మరొక వ్యక్తి ద్వారా ఈ యొక్క వార్తను వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే కోపాన్ని ప్రదర్శించి ఆవేశంతో ఈ రోజున గొడవలకు దిగొద్దు. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా చెడు పేరు వస్తుంది. మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. ఈ రోజున మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఉద్యోగస్తులకు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పెండింగ్ లో ఉన్నటువంటి పనులను ఈ రోజున పూర్తి చేస్తారు. ఈ రోజు దిన ఫలాల ప్రకారం మీరు పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. ఉద్యోగస్తులకు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పెండింగ్ లో ఉన్నటువంటి పనులను ఈ రోజున పూర్తి చేస్తారు. ఈ రోజు దిన ఫలాల ప్రకారం మీరు పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకు ఈ సమయంలో ఫలితం కూడా దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క thularasi యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక ఆర్థిక వృద్ధికి సంబంధించి ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం మీరు గనక ఇదివరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే దాని ఫలితం ఈ రోజున మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు అన్వేషించినటువంటి అన్వేషణ ఈ సమయంలో ఫలిస్తుంది. ఖచ్చితంగా దానికి సంబంధించిన గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే మీ యొక్క thularasi జాతకులు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో వారికి ఈ రోజు అనుకూలంగా కనిపిస్తుంది. అంటే ఈ రోజు పని మొదలు పెడితే మాత్రం శుభ సూచకమైన ఫలితాలు భవిష్యత్తులో మీరు పొందుకుంటారు. అలాగే ప్రమోషన్ల కోసం, ఆర్థిక పెరుగుదల కోసం ఎవరైతే ఈ రోజున ఉద్యోగస్తులు కావచ్చు, నిరీక్షిస్తూ ఉన్నవారు కావచ్చు, వారికి కూడాను అనుకూలమైన ఫలితమైతే కనిపిస్తూ ఉంది. ఈ విధంగా thularasi వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాల్లో ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క లైఫ్ పార్ట్నర్స్ తో కావచ్చు, లేకపోతే ప్రేమ భాగస్వామితో కూడా కావచ్చు, గొడవ జరిగే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రతను పెంచుకోకుండా సమస్య తీవ్రత తగ్గించడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. అలాగే హనుమాన్ చాలీసాను ఈ రోజు పఠించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయడం ద్వారా శుభకర ఫలితాలు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి మీకు పరిశీలిస్తే, అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడాలంటే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఇలా చేస్తే అపార పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.